Hi friends, welcome back to my channel. ఈరోజు మనము పెసులు మునగాకు మిక్స్ చేసి కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా పెసుల్ని ఉడికేసుకుందాము. ఒకే ఒక విజిల్ రానిద్దాము. చాలా మెత్తగా ఉడికే అవసరం లేదు. నానబెట్టుకున్నాను నేను, ముందు రోజు నైటే నానబెట్టేసుకున్నాను. కొన్ని ఒక చిన్న టీ గ్లాస్ అంత నీళ్లు వేసి కొద్దిగా ఉప్పు వేసి ఉడికేస్తాము. దాన్ని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు కూరకి ఇంకా ఏమేమి కావాలో అన్నీ తయారు చేసుకుందాము. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటో ఇవన్నీ మనం కట్ చేసి పెట్టుకుందాము. అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, మునగాకునంతా క్లీన్ చేశాను. దాన్ని రెండుసార్లు శుభ్రంగా కడుక్కుందాము. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, మునగాకు కూడా పెట్టేశాను. మునగాకుని అన్నీ బాగా శుభ్రంగా కడుక్కొని మనము కట్ చేసుకుందాము. మునగాకుని క్లీన్గా ముందు రోజు అంతా క్లీన్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. పెసులు కూడా ముందు రోజు నైటే నానబెట్టేసుకున్నాను. ఒకే ఒక విజిల్ రానిద్దాం పెసులు చాలు. ఇప్పుడు వెల్లుల్లి నాలుగైదు రెబ్బల్ని ఇలా దంచేసుకుని దంచి పెట్టుకుందాము. ఇంతే అండి, కూర చాలా హెల్తీ అండ్ టేస్టీ కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా తినిపించచ్చు. ఇది మునగాకు చేదు ఏమీ ఉండదు. మనము ఆయిల్లో బాగా ఫ్రై చేస్తాము. చూడండి, మునగాకుని ఇలా బాగా శుభ్రంగా కడిగి పక్కకు పెట్టేసుకుందాము. అంతలోపల మనము స్టవ్ మీద పెట్టిన పెసులు కూడా ఉడికిపోతాయి. ఒక్క విజిల్ వస్తే ఆఫ్ చేసేయండి చాలు. పెసులు త్వరగా ఉడికిపోతాయి, నానింటాయి కదా, త్వరగా ఉడికిపోతాయి. పెసులు కూడా ఉడికిపోయినాయి, పక్కన పెట్టేసి ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకుంటున్నాను. మనకి కూరకి ఎంత కావాలో చూసి వేసుకోండి. అంత ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ఆవాలు జీలకర్ర వేసుకుందాము. అంత ఈజీ అండి. మనము ఈ పెసులు ప్లేస్లో కందిపప్పు కూడా వాడచ్చు. కానీ కందిపప్పు మనం రోజు పప్పుకు వాడుతూనే ఉంటాం కాబట్టి ఇలా మీరు వేరే గ్రెయిన్స్ ఏమైనా కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత వెల్లుల్లి దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోండి. వేసుకొని బాగా వేయించుకోండి. అందులోకి పచ్చిమిర్చి వేసుకుంటే కారం కూడా బాగా దిగుతుంది. పచ్చిమిర్చి నాలుగైదు మీ కారాన్ని బట్టి వేసుకోండి. మనం ఇక్కడ మళ్ళీ ఎండు కారం కూడా కొద్దిగా వేస్తాము, కారం పొడి కూడా వేసుకుందాము. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువ పడతాయి దీనికి. ఇవి కూడా బాగా వేయించుకుందాము, ట్రాన్స్పరెంట్ వచ్చేదాకా. మరి ఎర్రగా అవసరం లేదు, కొంచెం బాగా పచ్చివాసన పోయేదాకా వేయించేసి బాగా ఇలాగా వేయించేసుకోండి. ఇది వేగిన తర్వాత మనము టమాటాలు వేసుకుందాము. ఇది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మునగాకు దొరుకుతుంది కదా, ట్రై చేయండి మీరు ఎవరైనా ఇలా ట్రై చేయకపోతే. ఉల్లిపాయ కూడా వేగిపోయింది కదా, టమాటా వేసుకుందాము. అందులోకి కొద్దిగా ఉప్పు వేస్తే టమాటాలు మగ్గిపోతాయి. ఉప్పు వేసి మూత పెట్టేసుకుందాం అంతా కలిపి.
పది నిమిషాలు అయిపోతుందండి ఆకంతా రెడీగా పెట్టుకునేస్తే. ఇది చపాతీకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. హెల్త్ చాలా హెల్తీ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. మునగాకు మనం ఇది ఏ రూపంగా అయినా మన బాడీలోకి పోవాలి కదా. షుగర్ పేషెంట్స్కి కానీ మనకి పాలిచ్చే తల్లులకు కానీ హెల్త్ బెనిఫిట్స్ చాలా దీంట్లో. తిని చూడండి ఒకసారి, ట్రై చేయండి ఈ మెథడు, చాలా బాగుంటుంది. టమాటాలు మగ్గకపోతే ఇలా గరిటెతో బాగా మగ్గిచ్చేయండి. టమాటాలు ఎక్కడ తినేటప్పుడు కనపడకూడదు. మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు అందులోకి పసుపు, కొద్దిగా కారం వేయండి. అప్పుడే పచ్చిమిర్చి వేసినాం కదా, ఉప్పు కూడా వేసేసినాను. మళ్ళీ పెసలు ఉడికేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసింటాము. ఉప్పు కొద్ది కొద్దిగా వేయండి చూసుకొని. ఈ ఆకుకూరలు వండేటప్పుడు ఉప్పు ఎక్కువ పట్టదు, మరి ఉప్పు ఎక్కువైందంటే తినలేము. ఇప్పుడు పసుపు కారం అయిన తర్వాత మనము మునగాకంతా బాగా శుభ్రం కడిగి పెట్టుకున్నాం కదా ఒలిసి, ఇది ఇంత ఇందులోకి వేసి ఇది కూడా ఆయిల్లో కొంతసేపు మగ్గనిద్దాము. ఇందులో వాటర్ వచ్చేస్తుంది, ఉండే వాటర్ అంతా బాగా కలుపుకోండి ఇలాగా. ఏమి చేదు ఏమి ఉండదండి, చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నేను కొంచెం తక్కువ మినిట్స్లోనే మంచి వంటలు చూపిస్తున్నాను, మీరు ట్రై చేయండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉండే వంట ఇది. చూడండి ఇలా ఏగిపోయింది కదా మునగాకు కూడా. చిన్నపిల్లలకు కూడా పెట్టచ్చండి, ఈజీగా తినేస్తారు, చాలా బాగుంటుంది. పెసులు కూడా మంచిది కదా, పెసులు కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు ట్రై చేయండి ఒకసారి. చూడు మునగాకు కూడా అంత పెసులు ఇలా పొడి పొడి అయిపోతాయండి. ఎక్కువ నీళ్ళు వేయకూడదు, కొద్దిగా నీళ్ళు వేసి ఉడికించుకుంటే చాలు, కుక్కర్లోనే కదా. ఇప్పుడు రెండు కలిపి ఆ ఆకుది ఉప్పు కారం అంతా దీనికి పెసులకు కూడా బాగా ఉప్పు కారం పట్టేలా కలిపి కొంతసేపు మూత పెట్టేసుకుంటే రెండు మిక్స్ అయ్యి కొద్దిగా నీళ్ళు ఉన్నా కూడా అన్నీ ఇమిరిపోయేదాకా డ్రై చేసేసుకోండి. బాగా మూత పెడితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే నీట్గా మగ్గిపోతుందండి. ఇంకేమి ఎక్కువ మసాలాలు ఏమీ లేదు, చూడు సింపుల్గా చేసుకోవచ్చు. చాలా ఉత్తు వట్టిది అలాగే తినేయచ్చు, అంత బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలాగొచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూడండి ఎంత ఈజీగా మనము చేసేసుకుని పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇది చపాతీతో రొట్టితో చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతే బాగా రెండు కలిపి మగ్గేస్తాయి. అవి టూ మినిట్స్ పెడితే ఇంతే అండి, రుచికరమైన వంట రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి.